Welcome to తాజా వంటలు. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పరమాన్నం చేస్తున్నానండి. ఒక కప్పు బియ్యం, ఒక అరకప్పు పెసరపప్పు. బియ్యం ఎంత వేసామో అంత సమానంగా బెల్లం. అమ్మవారికి చాలా ఇష్టమైన మూడవ రోజు పెసరపప్పు పరమాన్నం తయారీ విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకునండి. బియ్యంని పెసరపప్పు వేపించుకోవాలి. ముందుగా బియ్యం వేసుకుందాం. వేపించడం వల్ల ఏమవుతుందంటే మనకి పరమాన్నం కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. బియ్యం కాస్త వేగిన తర్వాత పెసరపప్పు వేసాం. బియ్యం పెసరపప్పు ఇలా నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపించుకోవాలి. ఇలా వేపటం వల్ల మనకి పరమాన్నం టేస్ట్ వస్తుందండి, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యం రెండు సార్లు కడిగేసుకుని అప్పుడు ఎసరు పోసి కుక్కర్ పెట్టాలి. రెండు సార్లు కడిగేసుకున్నాం. బియ్యం రెండు సార్లు ఇలా కడిగేసుకున్నాక బియ్యానికి వంతుకి రెండు అంచులు వాటర్, అలాగే పెసరపప్పుకి వంతుకి రెండు అంచులు, అదో కప్పు ఇదో రెండు కప్పులు, మొత్తం మూడు కప్పులు వాటర్ పోయాలండి. వాటర్ పోసాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ ఐలోనే పెట్టి మూడే మూడు విజిల్ రానిద్దాం. అప్పుడు రైస్ సమానంగా ఉడుకుతుంది, ఇటు పలుకు లేకుండా అటు మెత్తగానే శివుడిపోకుండా సమానంగా ఉడుకుతుంది. కుక్కర్ మూడు విజిల్లు వచ్చేలోపు ఇలాగ బెల్లం ఉడకబెట్టుకుందామండి. బెల్లం చూపించాను కదా, ఒక కప్పు బెల్లం గిన్నెలో వేసేసుకుని అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని పక్క స్టవ్ మీద ఉడకబెట్టేద్దామండి. ఇలాగ పాకం వచ్చా కుక్కర్ మూడు విజిల్స్ వచ్చింది, ప్రెషర్ అంతా చల్లారింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అన్నం అంతా ఈ రకంగా ఉడకాలి. ఒకసారి ఇలాగా మరీ మెత్తగా మెదిపేసుకోకూడదు, అలాగనే బిరుసుగానే ఉండకూడదు. సరిగ్గా సరిపడి పదిన ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాలు పోద్దామండి. ఆవు పాలే మంచిది, అమ్మవారి ప్రసాదం ఎప్పుడు ఆవు పాలే పోసుకోవాలి.
కాస్త పాలతో ఉడకనిద్దామండి. అలాగే ఇవి పక్క స్టవ్ మీద బెల్లం ఉడుకుతాయి. బెల్లం పాకం ఉడుకుతుంది. ఇలా ఉడుకుతా ఉండగా మనం కొంచెం కొంచెం జిగురొస్తే సరిపోతుందండి. అప్పుడు పొంగల్లో వేసేసుకోవచ్చు. పొంగలు ఉడికిపోయిందండి. ఇప్పుడు బెల్లం కూడా పాకం వచ్చేసింది. లైట్గా కొద్దిగా జిగురు అనిపిస్తే సరిపోతుంది. ఉడిపోయిందండి. ఇప్పుడు అది పట్టుకొచ్చి ఇందులో వేసేద్దాం. నలకలు లేకుండా టీ వడపోసుకునే చెక్క ఉంటుంది కదా, దాంతో వేసేసుకో. పెసరపప్పు పరమాన్నం ఈ రకంగా ఉడికితేనే మనకు బాగుంటుందండి టేస్ట్. మధ్య మధ్యలో కలుపుకుంటా అడుగంటకుండా స్టవ్ ఐలోనే పెట్టి ఇలా ఉడకనిద్దామండి నిదానంగా. కాస్త నెయ్యి కూడా వేద్దామండి. నెయ్యి మధ్యలో అలా ఉడుకుతా ఉండగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు పరమాన్నంలోకి జీడిపప్పుని క్రిస్మస్ వేపించుకుందామండి. పాను వేడెక్కిన తర్వాత కాస్త నెయ్యి వేసి జీడిపప్పు వేద్దాం. జీడిపప్పు సగం వేగాక అప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి గిన్నెలో తీసేసి పెసరపప్పు పరమాన్నం ఉడికిపోయిందండి. ఇలా ఉంటేనే మనకు చల్లారేటప్పటికి దగ్గర పడిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా దింపుకుంటే, జరుడు జారుగా ఉన్నప్పుడు దింపేసుకుంటే చల్లారేటప్పటికి దగ్గర పడిపోతుంది. కాస్త యాలకి పొడి వేస్తాం. ఇలాగే వేపించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు క్రిస్మస్ అవి కూడా వేసేసి ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత చల్లారాక అప్పుడు పెట్టుకోవాలండి అమ్మవారు. అమ్మవారికి చాలా ఇష్టమైన పెసరపప్పు పరమాన్నం మూడో రోజు ప్రసాదం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. అమ్మవారికి ఏ రకంగా మనకి దేవుడికి ప్రసాదం చేసినా ఏదైనా సరే చాలా టేస్ట్ వస్తుంది. మళ్ళీ కాస్త నెయ్యి వేసుకున్నాను. స్టవ్ ఆపేస్తున్నానండి. Please subscribe, share and like. Thank you.